శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. మన మిత్రులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే ఆ గణనాయకుడు మన మిత్రులందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సర భాద్రపద శుద్ధ చవితి శనివారం. ఈరోజు చవితి మధ్యాహ్నం 1:50 వరకు ఉంది. తదుపరి పంచమి. ఈరోజు చిత్తా నక్షత్రం ఉదయం 10:27 వరకు ఉంది. తదుపరి స్వాతి. ఈరోజు సెప్టెంబర్ 7, 2024 తేదీ శనివారం. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 7:27 వరకు ఉంది. వర్జ్యం సాయంత్రం 4:35 లాగైతే 6:20 వరకు కూడా వర్జ్యం ఇవ్వడం జరిగింది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు సెప్టెంబర్ 7 శనివారం. ఈరోజు నక్షత్రాలైనటువంటి చిత్త స్వాతి నక్షత్రాలు ఎవరికి తారాబలం కుదురుతుందో మనం పరిశీలించినట్లయితే పునర్వసు, విశాఖ, పూర్వభద్ర ఈ నక్షత్రంలో జన్మించినట్టు మన మిత్రులందరికీ కూడా ఈరోజు నక్షత్రాలైనటువంటి చిత్త స్వాతి నక్షత్రాలు అనుకూలంగా ఉంటాయి. అందువలన ఇప్పుడు చెప్పుకున్నటువంటి నక్షత్ర జాతకులందరికీ ఈరోజు శుభకరంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈరోజు వినాయక చవితి. మనం గతంలో కొన్ని వీడియోల్లో పౌర్ణమి ఒక్కో నక్షత్రానికి ఒక్కొక్క నెల పౌర్ణమి కరెక్ట్గా ఆ పౌర్ణమి తిథి ఉన్నప్పుడు ఆ నక్షత్రం వచ్చినట్టయితే ఆ కాలం అంతా కూడా మంచిగా ఉంటుందని, మనకి అంటే సమాజానికి శాస్త్రపరంగా మంచి జరుగుతుందని చెప్పడం జరిగింది. దాంతోపాటుగా అంటే ఉదాహరణకి శ్రావణ మాసంలో పౌర్ణమి శ్రవణ నక్షత్రం ఉన్నప్పుడు రావాలి, అలా వస్తే ఆ నెల బాగుంటుందని చెప్పడం జరుగుతుంది. అలాగే పండుగలు కూడా ముఖ్యంగా శ్రీరామనవమి, వినాయక చవితి ఇటువంటివి కొన్ని ముఖ్యమైనటువంటి పండుగలు ఉన్నాయి. ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి ఈ వినాయక చవితి గురించి మనం మాట్లాడదాం. చవితి తిథి ఉండి నక్షత్రం హస్తం ఉన్నట్టయితే ఖచ్చితంగా మనకి మంచి ఫలితాలు కలుగుతాయి, మంచి జరుగుతుంది. ఎప్పుడైతే తిథి నక్షత్రం కలవలేదో ఇంకా మనకి మంచి సమయం రానట్టుగానే భావించాలి. ఈ మంచి సమయం ఎప్పుడు వస్తుంది అంటే మరలా వచ్చేటువంటి పండగైనా సరైనటువంటి తిథి నక్షత్రంలో పడినట్టయితే అప్పటి నుంచి మనకు మంచి రోజులు ప్రారంభమైనట్టుగా మనం భావించాలి. దాన్నే మనకి పురాతనమైనటువంటి శాస్త్రాల్లో వ్రాయబడి ఉంది. అందుకే మన పెద్దలు ప్రతి పండుగ కూడా ఏ తిథిలో వస్తుంది, ఏ నక్షత్రంలో వస్తుంది అని చూసుకుని తర్వాత వచ్చే పండగ అయినా అదే తిథి అదే నక్షత్రంలో వస్తుందో లేదో చూసుకుని ఈ పండగకి పండగకి మధ్యలో సమయంలో మంచిగా ఉంటే ఉత్సాహంగా ముందుకెళ్ళడం, చెడ్డగా ఉంటే కొద్దిగా నెమ్మదిగా ఉండడం, ఇటువంటి జాగ్రత్తలు తీసుకునేవారు. అందుకనే మన హైందవ సంస్కృతిలో పండగలు ఎక్కువ మనకి. ఇప్పుడు ఈ వినాయక చవితి రోజు హస్త నక్షత్రం ఉండాలి. ఇప్పుడు హస్త లేదు, చిత్రం ఉంటుంది. అది కూడా చవితి పూర్తిగా ఉన్న తర్వాత మళ్ళీ స్వాతి కూడా వస్తుంది. అందువల్ల మరలా నెక్స్ట్ పండగ అంటే విజయదశమి. అదృష్టవశాత్తు విజయదశమికి శ్రవణ నక్షత్రం ఉండాలి. ఈ సంవత్సరం అలాగే ఉంటుంది. కాబట్టి ఈ చవితి నుంచి వచ్చి విజయదశమి వరకు మనకుండేటువంటి ఈ నెల రోజులు, నెల 5 రోజులు అంటే 35, 36 రోజులు ఈ సమయం అంత అనుకూలంగా మనకు ఉండదు. అందువలన తగిన జాగ్రత్తలు తీసుకుంటూ సమయానుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఆపదల నుంచి రక్షించమని ఆ గణనాయకుడిని రేపు మనం అందరం కూడా ప్రత్యేకంగా ఆపదల నుంచి కాపాడమని ఆ గణనాయకుడిని ప్రార్థిస్తూ వినాయక చవితిని శాస్త్రబద్ధంగా, సంతోషంగా, అకుంఠిత దీక్షతో, శుచి శుభ్రతతో, చక్కగా విశిష్టమైనటువంటి దైవభక్తితో అందరూ కూడా వినాయక చవితిని ఆచరించాలి. ఆచరించినట్టయితే ఆ గణనాథుడు వచ్చి విజయదశమి వరకు కూడా మనల్ని రక్షిస్తాడని చెప్పి శాస్త్రంలో తెలియజేయడం జరుగుతుంది. అందువల్ల శ్రీరామనవమి కానీ ఈ వినాయక చవితి కానీ నవమి వచ్చి పునర్వసు నక్షత్రం ఉండాలి, అలాగే చవితి వచ్చినప్పుడు హస్త నక్షత్రం ఉండాలి, విజయదశమి వచ్చినప్పుడు శ్రవణ నక్షత్రం ఉండాలి. ఇలా ఏ సమయంలో అది వస్తే అప్పుడంతా మనకు శుభకరం. రానట్టయితే మరలా పండుగ వరకు కూడా మనకి ఇబ్బందులు కలిగేటట్టు అవకాశం ఉంటుంది. ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి ఈ చవితి విషయంలో ఈ రకంగా తెలియజేయడం జరిగింది. అయితే మన మిత్రులందరికీ కూడా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ గణనాయకుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ, అలాగే నేను నిత్యం ఆరాధించే ఆ లలితాదేవి యొక్క కరుణా కటాక్షాలు ఎల్లవేళ మీ అందరూ ఉండాలని, మీరందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తొలతోగాలని మనసారా కోరుకుంటూ మీ pedababu siddanthi గొల్లల మామిడాడ.